Praise lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. మరి ఒకసారి మీతో కలిసి దేవుని వాక్యాన్ని ధ్యానించుటకు దేవుడిచ్చిన అవకాశాన్ని బట్టి దేవుని ఎంతగానో స్తుతిస్తున్నాను. రండి దేవుని వాక్యాన్ని ధ్యానిద్దాం. లూకా సువార్త 19వ అధ్యాయము 8వ వచనాన్ని నేను చదువుతున్నాను. జక్కయ్య నిలువబడి, ఇదిగో ప్రభువా, నా ఆస్తిలో సగము బీదలకు ఇచ్చుచున్నాను, నేను ఎవని యొద్ద నైనను అన్యాయముగా దేనినైనను తీసుకున్న ఎడల అతనికి నాలుగంతలు మరలా చెల్లింతునని ప్రభుతో చెప్పెను. ఈ జక్కయ్యలో ఇంత పరిపూర్ణమైనటువంటి మార్పు ఏ రీతిగా వచ్చింది? ఇతని జీవితాన్ని మనం పరిశీలన చేసినట్లయితే ఈ జక్కయ్య ధనవంతుడును సుంకపు గుత్తదారుడైన పొట్టి జక్కయ్య. ఈ జక్కయ్య యూదుడు. ఈ జక్కయ్య యూదా ప్రజల నుండి ఏ పన్నులు వసూలు చేసి రోమా ప్రభుత్వానికి చెల్లించేటువంటి వ్యక్తిగా ఉన్నాడు ఈ జక్కయ్య. అయితే ఈ జక్కయ్య ప్రజల దృష్టిలో పాపిగా పిలువబడుతున్నాడు. జక్కయ్య ప్రజల దగ్గర పన్నులు వసూలు చేసేటువంటి క్రమంలో లంచాలు తీసుకునేటువంటి వ్యక్తిగా ఉన్నాడు ఈ జక్కయ్య. యేసుని గురించి విన్నటువంటి జక్కయ్య యేసును చూడాలనేటువంటి ఆశ తన హృదయంలో కలిగింది. ఆయన చూచుటకు వెళ్ళినప్పుడు ఆయన చూడటానికి అతడు పొట్టివాడైనందున జనులు గుంపుకూడి ఉండటం వలన అతడు చూడలేకపోతున్నాడు దేవుణ్ణి. అయితే ఆ త్రోవన ఆయన యెరికో పట్టణంలో ఆయన సంచరించుచు యెరికో పట్టణంలో ప్రవేశించి దాని గుండా వెళ్ళుచుండగా, ఇదిగో ఈ జక్కయ్యకి ఆయన ఆ త్రోవను రానై ఉన్నాడని ఈ జక్కయ్య ఎరిగినటువంటి వాడయ్యి ముందుగా వెళ్ళి ఆ త్రోవన ఉన్నటువంటి మేడి చెట్టు ఎక్కినాడు ఈ జక్కయ్య. ఈ జక్కయ్య పొట్టివాడు. ఈ పొట్టివాడైనటువంటి వ్యక్తి ఏ రీతిగా చెట్టు ఎక్కగలిగాడు? ఎంతో కష్టపడి ప్రభువుని చూడాలనేటువంటి ఆశతో అతడు ఆ చెట్టు ఎక్కాడు. ఇతడు పొట్టివాడైనప్పటికీ, కాళ్ళు పొట్టిగా ఉంటే చేతులు పొట్టిగా ఉన్నప్పటికీ అతడు ఎంతో సాహసించి ఆ చెట్టు ఎక్కాడు. ఈ జక్కయ్యలో ఎంత పరిపూర్ణమైనటువంటి విశ్వాసము ఏ రీతిగా అతనిలో కలిగింది అంటే, అనేకుల ద్వారా ఆయన గురించి విన్నటువంటి జక్కయ్య ప్రభువుని చూడాలనేటువంటి ఆశ తన హృదయంలో కలిగింది. ఎంతో సాహసించి చెట్టు ఎక్కాడు ఈ జక్కయ్య. అప్పుడు యేసు ఆ త్రోవన వచ్చారు. ఆ చెట్టు కాడ నిలవబడ్డప్పుడు అనేక మంది గుంపు కూడి ఉన్నారు. అనేక మంది ఆ యొక్క ప్రాంతాలలో, ఆ యొక్క యెరికో పట్టణంలో ఆ రోగుల్ని ఆయన ఎదుట తీసుకొచ్చి ఆయన చేతుల వలన స్వస్థత కలుగుతుంది, ఆయన మాట వలన స్వస్థత కలుగుతుంది అనేటువంటి విశ్వాసం కలిగినటువంటి వారు అనేకులు అనేక రోగుల్ని ఆయన ఎదుట తీసుకొచ్చినప్పుడు అనేక మంది గుంపు కూడి ఆయనకి అనేక మంది గుంపు కూడి ఉన్నారు. అయినప్పటికీ ప్రభువారు తల పైకెత్తి జక్కయ్యను చూసి, జక్కయ్య త్వరగా దిగుము అంటున్నారు. జక్కయ్య త్వరగా దిగుము. ఆయన ఎంతో కష్టపడి ఆ చెట్టు ఎక్కాడు. ప్రభువారు అంటున్న మాట జక్కయ్య త్వరగా దిగుము. ఆ చెట్టు మీద ఉన్నటువంటి జక్కయ్యను మాత్రమే చూడలేదు, కానీ తన జీవితాన్ని చూసినట్లుగా మనం గమనించాలి. మేడిపండ్లు చూపులకి అందంగా, చూసుటకు రమ్యముగా, చూస్తేనే తినాలి, ఈ తినే పండ్లేమో అన్నట్లుగా ఉంటాయి. కానీ అట్లు పొట్ట విప్పి చూసినప్పుడు దానిలో కుళ్ళు, దానిలో పురుగులు ఉంటాయి. ఆ యొక్క జక్కయ్య జీవితం కూడా పై చూపులకి అతడు ధనవంతుడిగా, పై చూపులకి ఆయన అధికారం కలిగినటువంటి ట్యాక్స్ కలెక్టర్గా పిలువబడుతున్నాడు. కానీ తన అంతరంగము, జక్కయ్య యొక్క అంతరంగము కుళ్ళిపోయి పురుగులు పట్టి ఉన్నది. అది నశింపుకు దగ్గరగా ఉన్నది. నశించిన దాన్ని వెతకి రక్షించుటకు మనుష్య కుమారుడు ఇహలోకంలోనికి వచ్చారు. ఆయన జక్కయ్య జీవితాన్ని ఎరిగినటువంటి వారుగా ఉన్నారు. జక్కయ్య త్వరగా దిగుము, నేడు నేను నీ ఇంట ఉండవలసి ఉన్నది అంటున్నారు. అప్పుడు జక్కయ్య సంతోషముతో ఎంతో కష్టపడి ఎక్కినటువంటి చెట్టు చాలా తొందరగా దిగి సంతోషంతో ప్రభువారిని తన ఇంట చేర్చుకున్నాడు జక్కయ్య. తన ఇంట మాత్రమే కాదు కానీ తన హృదయం అనే ఇంటిలోనికి ప్రభువారిని చేర్చుకున్నాడు ఈ జక్కయ్య. ఎందుకనగా ప్రజల దృష్టిలో ఈ యొక్క జక్కయ్య పాపిగా పిలువబడుతున్నాడు. పాపి అయిన మనిషిని ఇంట బస చేయి వెలుచున్నాడు అని చెప్పేసి చాలా చదువుకున్నారంట అక్కడ ఉన్నటువంటి ప్రజలు. అయినప్పటికీ దేవుడు ఆయన హృదయ స్థితిని ఎరిగినటువంటి వాడిగా ఉన్నాడు. జక్కయ్యలో వచ్చినటువంటి మార్పును గమనించి జక్కయ్య మార్పు నొందినటువంటి జీవితాన్ని దేవుడు చూసి ఉన్నారు. జక్కయ్య ఇంటికి యేసు వెళ్ళి ఉన్నారు. ఆయన ఇంటికి మాత్రమే కాదు కానీ తన హృదయం అనే ఇంట్లోకి వెళ్ళినప్పుడు జక్కయ్య ఒప్పుకుంటున్నాడు, నేను అన్యాయముగా నా సగం పేదలకు ఇస్తాను, నేను ఎవరి దగ్గర అయినను అన్యాయంగా దేనినైనా తీసుకునే యెడల మళ్ళా నాలుగంతలు వాళ్ళకి చెల్లిస్తానని జక్కయ్య చెప్పుచున్నటువంటి మాట. ఇతడును అబ్రహాము కుమారుడే, నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది అంటున్నారు ప్రభువు. అబ్రహాము కుమారుడివి, అబ్రహాము కుమార్తెవి అని నీవును పిలిపించుకోవాలి అంటే, ఆ పరలోక రాజ్యంలో అబ్రహాము కుమారుడివి కుమార్తెవని నీవును పిలిపించుకోవాలంటే జక్కయ్య వలె మార్పు నొందిన జీవితం నీకును కావాలంటే ఈ మాటలు నీ కోసమే దయతో జ్ఞాపకం చేసుకో. ఆయన నశించిన దాన్ని వెతకి రక్షించుటకు వచ్చినటువంటి దేవుడిగా ఉన్నారు. నశించిపోతున్న నీ ఆత్మీయ స్థితిని ఆయన ఎరిగినటువంటి వారుగా ఉన్నారు. నీవెప్పుడైతే ఆయన చూడాలనేటువంటి ఆశ, ఆయన దగ్గర నేర్చుకోవాలనేటువంటి ఆశ తపన నీలో ఉంటుందో, నీ హృదయ స్థితిని ఎరిగినటువంటి వారు ఆ దేవుడు నీ హృదయంలోకి ఆయన వస్తారు. తప్పిదములు ఎత్తి నీకు చూపినప్పుడు, నీవు ఆయన ఎదుట ఒప్పుకున్నప్పుడు నీవును అబ్రహాం కుమారుడివి కుమార్తెవే అంటారు. జక్కయ్య జీవితాన్ని మనం పరిశీలన చేసినట్లయితే దేవుని మాట విన్నటువంటి వాడిగా, దేవునికి లోబడినటువంటి వాడిగా, తన హృదయాన్ని తెరిచి దేవుని తన హృదయంలోనికి చేర్చుకున్నటువంటి వ్యక్తిగా ఉన్నాడు ఈ జక్కయ్య. ఇటువంటి జీవితాన్ని నీకును కావాలంటే ఈ మాటలు విని నేర్చుకొని ఆయన యందు ఫలించి ఆయన బిడ్డగా నీవు పిలువబడినట్లుగా పరలోకపు దేవుడు సహాయం చేసి కాక ఇటు మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్.